ఒక ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్గా కెరియర్ స్టార్ట్ చేసి తర్వాత సొంతంగా కాలేజ్ ఎస్టాబ్లిష్ చేసుకొని ఎంతోమంది స్టూడెంట్స్కి బెస్ట్ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉన్నత శిఖరాలకు చేరుస్తున్న శ్రద్ధ జూనియర్ కాలేజ్ డైరెక్టర్ మిస్టర్ మధుమోహన్ మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Sir, good afternoon sir. Sir, first of all, will you please explain us about your educational profile?
Good afternoon అండి. నా స్కూలింగ్ మొత్తం కూడా మహబూబ్ నగర్లోనే కంప్లీట్ అయింది. కాలేజ్ జూనియర్ కాలేజ్ డిగ్రీ కూడా కంప్లీట్ అయింది. పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏమో ఉస్మానియా యూనివర్సిటీ నుండి కంప్లీట్ చేశాను. నా కెరియర్ కంప్లీట్ అయింది, నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఒక ప్రైవేట్ లెక్చరర్గా నా కెరీర్ని స్టార్ట్ చేశాను. తర్వాత నెక్స్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు నా కెరియర్ని ప్రైవేట్ లెక్చరర్గా కొనగి కొనసాగించాను. తర్వాత two thousand six two thousand five నుంచి నేను కాలేజెస్, డిఫరెంట్ కాలేజెస్ లోపల నేను మేనేజ్మెంట్గానే ఉన్నాను. సో ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్లో శ్రద్ధ జూనియర్ కాలేజీని స్థాపించాము. టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇప్పటిదాకా శ్రద్ధ కాలేజీని ఒక ఉన్నతమైనటువంటి ఇన్స్టిట్యూషన్గా మేము సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం.
Okay, thank you sir, that's fantastic. So sir, మీరు ఒక ఒక లెక్చరర్గా డిఫరెంట్ ఇన్స్టిట్యూషన్స్లో అడ్మినిస్ట్రేటర్గా చేసి తర్వాత శ్రద్ధ కాలేజ్ అని స్టార్ట్ చేశారు. So this was established in the year two thousand eleven. Now what would be the strength of your college?
So నేను స్ట్రెంత్ పర్టికులర్స్కి వస్తేనంటే మేము ఫిఫ్టీన్ హండ్రెడ్ స్ట్రెంత్ మా కాలేజ్ కాలేజ్ కళాశాలలో ఉంది. రెండు బ్రాంచ్ల్లో కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ మా దాని ఎడ్యుకేషన్ని తీసుకుంటున్నారు.
Oh, fifteen hundred strength you are maintaining uh, since ten years. This is the tenth year you have started. That's wonderful, sir. Uh, sir, అయితే శ్రద్ధ జూనియర్ కాలేజ్ బోర్డ్స్ మహబూబ్ నగర్ టౌన్లో టూ త్రీ లొకేషన్స్లో మాకు కనిపిస్తూ ఉంటాయి. So total how many branches you have?
మాకు టోటల్గా రెండు బ్రాంచులు ఉన్నాయి. ఒకటేమో కో ఎడ్యుకేషన్ ఉంది మెట్టుగడ్డ లోపల, ఇంకొకటేమో న్యూ టౌన్ లోపల గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఉంది. మళ్ళీ దీంతో పాటు మాకు ఐఐటి నీట్ అకాడమీ కూడా రన్ చేస్తున్నాము మెట్టుగడ్డ.
Okay sir, so total two branches ఉన్నాయి. అండ్ టౌన్ మొత్తంలో ఓన్లీ ఫర్ గర్ల్స్ అనే శ్రద్ధ జూనియర్ కాలేజ్ ఒకటే ఉంది అట్ ప్రెసెంట్. సో అంటే దానికి స్పెషల్ రికగ్నిషన్ ఉందా సార్, లేకుంటే ఉన్న అడ్మిషన్స్నే గర్ల్స్ని సపరేట్ చేసి వేరే దగ్గర ఎడ్యుకేషన్ ఇస్తున్నారా?
ఓకే, అట్లా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ నామ్స్ అట్లా ఉండవండి. మామూలుగా ఏ కళాశాల కాలేజీ ఎక్కడ రన్ చేసినా దానికి స్పెషల్ రికగ్నేషన్ ఉంటుంది. మెట్టుగడ్డలో ఉండే కాలేజీకి మెట్టుగడ్డ రికగ్నేషన్ ఉంటుంది, డోర్ నెంబర్తో సహా అన్ని కాలేజ్ రికగ్నేషన్ ఉంటుంది. న్యూ టౌన్లో ఉన్న కాలేజీ కూడా డోర్ నెంబర్తో సహా రికగ్నేషన్ కూడా ఉంటుంది. అట్లా ఒకటి గర్ల్స్ సపరేట్ చేసి మళ్ళీ ఒక బ్రాంచ్ అని పెట్టి నడిపించడానికి వీలుండదు. అది బోర్డు యొక్క రూల్కి, ఇంటర్మీడియట్ బోర్డు రూల్కి విరుద్ధంగా అవుతుంది. సో అట్లా నడిపి ఏ కాలేజీ నడిపించినా దాని రికగ్నేషన్ దానికే ఉంటుంది. సపరేట్ ఎవ్రీథింగ్ దానికి సపరేట్గానే ఉంటుంది.
Okay, thank you sir. So you have two com fully recognized colleges, one co education and other one is girls college. So I I T NEET అని స్పెషల్ అకాడమీ అంటున్నారు కదా సార్, అది కో ఎడ్యుకేషనా ఆర్ ఎట్లా సార్ అది?
ఐఐటి నీట్ అకాడమీ అనేటువంటిది అది ప్రైవేట్ది. సో లాంగ్ టర్మ్ విద్యార్థులు కూడా ఉంటారు అందులోపల. తర్వాత అది ఒక బ్రాంచ్గా మేము ప్రైవేట్గానే రన్ చేస్తున్నాం అనమాట. అది అది కో ఎడ్యుకేషనే, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు చదువుకుంటారు అక్కడ. సో అక్కడ నుంచి కూడా చాలామంది విద్యార్థులు ఉన్నత స్థాయి ఎడ్యుకేషన్కి వెళ్తున్నారు.
Okay, that's wonderful, sir. And one more question, sir. Like Shraddha Junior Colleges is one of the most competing colleges in the town. Uh, అయితే ఇప్పుడు ఈ pan so totally you you said that you have two branches and one of the most and ఇప్పుడు పాండమిక్లో ఎట్లా సార్ ఆన్లైన్ క్లాసెస్ ఎట్లా నడుస్తున్నాయి, సిలబస్ ఎట్లా కంప్లీట్ చేస్తున్నారు మీరు?
అయితే గవర్నమెంట్ ఎప్పుడైతే పర్మిషన్ ఇచ్చిందో ఆన్లైన్ క్లాసెస్కి, ఆన్లైన్ క్లాసెస్ అప్పటి నుంచి రన్ చేసినాం మేము. ఆల్మోస్ట్ ఆల్ ఆన్లైన్లో సిలబస్ కూడా కంప్లీట్ చేసిండ్రు. సో the గల గవర్నమెంట్ మళ్ళీ ఫిబ్రవరి ఫస్ట్ నుంచి మాకు ఆఫ్లైన్ క్లాసెస్కి ఇచ్చింది. తర్వాత రివిజన్ ప్రోగ్రామ్ ఏ సిలబస్ అయితే కంప్లీట్ కాలేదో దాన్ని కంప్లీట్ చేసేసి మళ్ళీ రివిజన్ ప్రోగ్రామ్ కూడా రన్ చేస్తున్నాము. సో గైడ్లైన్స్ ఏవైతే ఇంటర్మీడియట్ బోర్డు మాకు గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారమే మేము కాలేజీలను రన్ చేస్తున్నాం.
Okay sir, that's wonderful. So టౌన్లో ఉన్న క్రీమీ లేయర్ స్టూడెంట్స్ అంతా హైదరాబాద్ మైగ్రేషన్ వెళ్ళకుండా ఆల్మోస్ట్ ఆల్ మీరు ఇక్కడ సెటిల్ చేసేస్తున్నారు. Means they are looking forward to join in Shraddha College. So what are the specifications you are providing for the students?
అయితే పేరెంట్ అంతా కూడా ఏం ఆలోచిస్తాడంటే పిల్లల ఫ్యూచర్ బాగుండాలి అనుకుంటాడు, డాక్టర్స్ కావాలనుకుంటారు, ఇంజనీర్లు కావాలనుకుంటారు. సో ప్రతి పేరెంట్కి ఆశ ఉండడంలో ఏం తప్పు లేదు. కానీ కాకుంటే ఒకటి కూడా గుర్తించాల్సింది ఏంది, దూరపు కొండలు నునుపు. ఎందుకంటే పిల్లల్ని అటు పంపడము, తర్వాత డిప్రెషన్కి లోన్ కావడము, మనం ఆశించినటువంటి ఆస్పిరేషన్ని టచ్ చేయలేకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి అటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీగా ఇక్కడ శ్రద్ధ జూనియర్ కాలేజీలో ఎడ్యుకేషన్ తీసుకోవచ్చు. ఎందుకంటే మన పిల్లలు ఇక్కడ కూడా లోకల్లో కూడా మంచి మంచి క్వాలిటీ ఉండేటువంటి లెక్చరర్లను ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంకా ఏంటంటే మన బ్రాంచ్ మన మహబూబ్నగర్ టౌన్ నుంచి కూడా చాలామంది ఐఐటీన్స్ ఉన్నారు. మా స్టూడెంట్ ఐఐటి కాలేజీలో ఉన్నారు, మెడికల్ కాలేజీల్లో ఉన్నారు, ఎన్ఐటీస్లో ఉన్నారు, మంచి మంచి ఎంసెట్ కాలేజీల్లో ఉన్నారు, టాప్ మోస్ట్ కాలేజీలో ఉన్నారు. కాబట్టి పేరెంట్ అంత దూరం ఆలోచించి అనవసరంగా పిల్లలపైన బర్డన్ పెట్టేసి పిల్లల మీ are parent ఆస్పిరేషన్ని పిల్లలపైన నెట్టడం అనేటువంటిది రైట్ కాదు. సో ఇంటి దగ్గర ఉండి ఫ్రీగా ఎడ్యుకేషన్ అనేటువంటిది ఫ్రీ మైండ్తో ఉన్నటువంటి ఫ్రీ మైండ్గా ఉంటేనే వస్తుంది తప్ప ఆ పిల్లల్ని ఎప్పుడూ ఏ కార్పొరేట్ కాలేజీలో వేసి పిల్లల్ని డిప్రెస్కి లోన్ చేసి ఆ పిల్లలకు ఏమీ అందలేక హోమ్ సిక్ అయ్యి ఇదంతా కూడా పిల్లల ఎడ్యుకేషన్ లాస్ అవుతారు. కాబట్టి నా అడ్వైజ్ పేరెంట్స్కి ఏంటంటే లోకల్లో కూడా శ్రద్ధ జూనియర్ కాలేజ్ అటువంటి ఎడ్యుకేషన్ ఇస్తుంది కాబట్టి మీరు ఒకసారి వచ్చి తెలుసుకోవచ్చు, ఆ ఫ్యాకల్టీ గురించి తెలుసుకోవచ్చు, అన్నీ అడగొచ్చు. తర్వాత ఇక్కడ మీరు జాయిన్ చేస్తే మీ పిల్లలకి మంచి భవిష్యత్తును కూడా శ్రద్ధ కాలేజ్ ఇస్తుందని నేను అనుకుంటున్నాను.
శ్రద్ధ కాలేజ్ అంటే ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఓన్లీ ఎంపీసీ బైపీసీ తోటి సైన్స్ కాలేజ్గా స్టార్ట్ చేశారు. బట్ రీసెంట్గా మేము ఒక పాపను అడిగిన which college are you studying అంటే శ్రద్ధ జూనియర్ కాలేజ్ సిఈసి అని చెప్పింది. ఈ ఆర్ట్స్ గ్రూప్ ఎప్పటి నుంచి ఇంక్లూడ్ అయింది సార్ శ్రద్ధ కాలేజ్లో?
శ్రద్ధ కాలేజ్ ఇప్పుడు కూడా సైన్స్ కాలేజే, ఎంపీసీ బైపీసీ ఉంటుంది. సో శ్రద్ధ కాలేజీలో మెట్టుగడ్డ లోపల సైన్స్, ఎంపీసీ విత్ ఐఐటి, తర్వాత బైపీసీ విత్ నీట్తో ఉంటుంది. తర్వాత ఓన్లీ పేరెంట్స్ ఆ, కోరిక మేరకి మేము శ్రద్ధ girls junior college new town లోపల ఎంపీసీ, బైపీసీతో పాటు ఎంఈసీ, సిఈసి కూడా లాస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసినాము. లాస్ట్ ఇయర్ ఇంట్రడ్యూస్ చేసినాము. చేసిన ఫస్ట్ ఇయర్లోనే మాకు ఉత్తమ ఫలితాలు వచ్చింది. డిస్ట్రిక్ట్ టాపర్ కూడా మా పిల్లలే ఉన్నారు. సో ఇప్పుడు శ్రద్ధ కాలేజ్ కూడా సైన్స్కు బ్రాండ్. మెట్టుగడ్డలో కంప్లీట్గా శ్రద్ధ జూనియర్ కాలేజ్ విత్ సైన్స్ గ్రూప్లతోనే ఉంటుంది, మ్యాథమెటిక్స్ గ్రూప్లతోనే ఉంటుంది. కానీ న్యూ టౌన్లో ఉన్నటువంటి గర్ల్స్ జూనియర్ కాలేజీలో మాత్రమే పిల్లల పేరెంట్ కోరిక మేరకు మేము ఎంఈసీ, సిఈసిని కూడా ఇంట్రడ్యూస్ చేసాము, సైన్స్తో పాటు మ్యాథ్తో మ్యాథ్ మ్యాథమెటిక్స్తో పాటు.
Okay, one year. Okay, and అక్కడ కో ఎడ్యుకేషన్లో కూడా ఆర్ట్స్ గ్రూప్ ఇంట్రడ్యూస్ చేసే ఉద్దేశం ఏమన్నా ఉందా సార్ ఇన్ ఫ్యూచర్?
లేదండి, దాన్ని సైన్స్ మ్యాథమెటిక్స్ బ్రాంచ్గానే పెట్టినాము. దాన్ని సపరేట్గా చూస్తున్నాము. ఎంపీసీ ఐఐటీలో పిల్లలకి ఉత్తమమైనటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి చూస్తున్నాము. ఆ తర్వాత బైపీసీ నీట్లో కూడా ఉత్తమమైన ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ మన పిల్లోనికి ఎయిమ్స్ లోపల ఆల్ ఇండియా ర్యాంక్ లోపల ఎయిమ్స్ లోపల త్రీ నైంటీ సిక్స్ ర్యాంక్ వచ్చింది. మీ ముందర కూడా కనబడుతుంది ఆ rank, three ninety six all India rank. ఆ పిల్లోడు ఎయిమ్స్లో జాయిన్ అయ్యిండు. సో అట్లే కాకుండా ఇంకా చాలామంది మన గాంధీ మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యిండ్రు, తర్వాత రిమ్స్లో జాయిన్ అయ్యిండ్రు, మన ఎస్వీఎస్లో కూడా జాయిన్ అయ్యిండ్రు. చాలామంది పిల్లలు ఆ, మంచి మంచి మెడికల్ కాలేజీలో జాయిన్ అయ్యిండ్రు. అదేవిధంగా ఐఐటి కూడా మన పిల్లలు చాలా కాలేజీలో జాయిన్ అయ్యారు. ఈవెన్ మా పోయినసారి మన లాస్ట్ ఇయర్ కూడా పిల్లలు హైదరాబాద్ ఐఐటి కాలేజీలో జాయిన్ అయ్యారు. తర్వాత తిరుపతిలో కూడా చేయారు. ఇంకా ఎన్ఐటీలో అసలు అయితేనేమో నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ జాయిన్ అవుతూనే ఉంటారు every year.
Okay, so national వైడ్గా మీ స్టూడెంట్స్ చాలా కాలేజెస్లో ఐఐటి అండ్ నీట్ చేస్తున్నారని చెప్తున్నారు. అంటే పేరెంట్స్ నుంచి, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ ఎట్లా ఉంది సార్ ఈ ఆర్ట్స్ గ్రూప్ ఇంక్లూజన్ గురించి?
ఆర్ట్స్ గ్రూప్ మేము గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఇంట్రడ్యూస్ చేసినాము. మాకు రెస్పాన్స్ చాలా బాగుంది అండి. ఎందుకంటే మేము సైన్స్ గ్రూప్లో నుంచి ఒక గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఆర్ట్స్ పెట్టిన సంవత్సరమే మాకు మంచి రిజల్ట్ వచ్చింది, డిస్ట్రిక్ట్ రిజల్ట్ వచ్చింది. కాబట్టి పేరెంట్స్ చాలా మాకు ఫ్యాసినేట్గా ఉండి పిల్లల్ని అడ్మిట్ చేయడానికి కూడా, వాళ్ళు తెలిసిన పిల్లల్ని కూడా అడ్మిట్ చేయడానికి చాలా ఇష్టపడుతున్నారు.
Okay, that's fantastic sir. So ఆర్ట్స్లో అన్ని గ్రూప్స్ ఉన్నాయా సార్? ఆర్ట్స్ అంటే సిఈసి, హెచ్ఈసి, ఎంఈసి అని త్రీ ఉంటాయి. అన్నీ ఉన్నాయా లేకుంటే ఆ, ఎట్లా ఉన్నాయి సార్ మీరు?
నో అండి, ఓన్లీ గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఆర్ట్స్ ఉంది కాబట్టి అక్కడ ఎంఈసీ, సిఈసి మాత్రమే ఉంది. సైన్స్ గ్రూప్లతో పాటు ఎంపీసీ, బైపీసీతో పాటు మళ్ళీ ఆర్ట్స్ గ్రూప్ అంటే హెచ్ఈసి లేదు ఇక్కడ, ఎంఈసీ, సిఈసి మాత్రమే ఉంది.
Okay, only M E C, C E C. And ఇప్పుడు ఆ, శ్రద్ధ టౌన్లో శ్రద్ధ జూనియర్ కాలేజ్ అంటే the only college with arts and science for intermediate education. So M P C, BiPC, C E C and M E C. I planning for the other group which is available in the city? అదొకటి ప్లాన్ చేస్తే most of the students will show lot of interest here, like M BiPC.
స్టూడెంట్స్ ఇప్పుడు ఎంబైపీసీ పైన మొత్తం ఫోకస్ చేయటం లేదు కాబట్టి మేము ఓన్లీ ఈ బ్రాంచ్ని మాత్రం, ఓన్లీ గర్ల్స్ జూనియర్ కాలేజీని మాత్రమే నాలుగు గ్రూపులు రన్ చేస్తున్నాము. మళ్ళీ మెట్టుగడ్డలో ఉన్నటువంటి బ్రాంచ్కి అయితే ఏమంటాం, ఆర్ట్స్ని ఇంట్రడ్యూస్ చేయము అక్కడ, ఆర్ట్స్ని ఇంట్రడ్యూస్ చేయము అక్కడ. ఓన్లీ సైన్స్ గ్రూప్లే ఉంటాయి, అవి ఐఐటి నీట్ ప్రోగ్రామ్స్తోనే ఉంటాయి. ఆర్ట్స్ అక్కడ మేము ఆర్ట్స్ను ఇంట్రడ్యూస్ చేసేది అక్కడైతే లేదు.
Okay, thank you sir. Sir, ఇంకొకటి, మీకు ఐఐటి నీట్ అకాడమీ ఉంది, స్పెషల్గా ఉంది అంటున్నారు. అది ఎట్లా అంటే ఇంటర్మీడియట్తో పాటు ప్యారలల్గా కోచింగా, లేకుంటే special after intermediate also they like long term students instead of going to Hyderabad they are coming here, or is it parallel to intermediate course?
అయితే రెండు కూడా ఉన్నాయి. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో ఆ పిల్లలకి లాంగ్ టర్మ్ కోచింగ్ ఉంది నీట్ లోపల, తర్వాత ఐఐటి లోపల. తర్వాత ఇంటర్మీడియట్ చదువుకుంటూ కూడా ఫస్ట్ ఇయర్ నుంచి కూడా ఆ పిల్లలకు ఐఐటి నీట్ ప్రోగ్రాము సపరేట్గా మేము అదే కోచింగ్ ఉంటుంది మా దగ్గర కూడా. అయితే నార్మల్గా అన్ని కాలేజీలు చేసేటువంటి పద్ధతి ఏంటంటే నార్మల్గా ఆ పిల్లలకి ఫస్ట్ సిలబస్ ఐఐటి నీట్ బేసులు అనేది కంప్లీట్ చేస్తారు. తర్వాత లాస్ట్ టూ మంత్స్ లోపల ఇంటర్మీడియట్ కొరకు ప్రిపేర్ చేస్తారు. కాబట్టి నార్మల్గా అదే ప్రాసెస్ లోపల throughout the two years పిల్లలకి long term I I T NEET coaching ఇస్తాం. దీంట్లతో పాటు లాంగ్ టర్మ్ బ్యాచెస్ కూడా ఉంటాయి.
Okay, that's fantastic sir. So after this pandemic ఇప్పుడు అఫీషియల్గా only three months of academic year, February, March and April, and in the month of May exams are going to approach. ఈ త్రీ మంత్స్లో first of all intermediate syllabus ఏ విధంగా కంప్లీట్ చేయగలుగుతున్నారు సార్? I mean జనరల్గా సెప్టెంబర్కి ఆర్ అక్టోబర్కి ఇంటర్మీడియట్ సిలబస్ కంప్లీట్ అయిపోతుంది, but what about this pandemic period, post pandemic?
అయితే మాకు గవర్నమెంట్ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఆన్లైన్ క్లాసెస్ చెప్పమని చెప్పేసి పర్మిషన్ ఇచ్చింది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్. మేము ఆన్లైన్లో సిలబస్ కంప్లీట్ చేసాం, already seventy percent syllabus complete అయిపోయింది. తర్వాత ఆఫ్లైన్ కూడా పర్మిషన్ ఇచ్చింది. మరి ఇంకొక విషయం ఏంటంటే గవర్నమెంట్ థర్టీ పర్సెంట్ సిలబస్ను రెడ్యూస్ చేసింది, అంటే రిమూవ్ చేసింది థర్టీ అంటే సెవెంటీ పర్సెంట్కే. అది ఇంకొకటి ఏంటంటే ఆ సెవెంటీ పర్సెంట్కి కూడా క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ కూడా ఈ పాండమిక్ ఇయర్కి చేంజ్ చేసింది. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ చాయిస్ని ఇచ్చింది. ఇంతకుముందేమో త్రీ క్వశ్చన్స్ ఇచ్చి టూ రాయమంటే ఇప్పుడు ఫోర్ క్వశ్చన్స్ ఇచ్చి కూడా టూనే రాయమంటుంది. అంటే పిల్లోడికి ఫిఫ్టీ పర్సెంట్ చాయిస్ ప్రతి సబ్జెక్ట్లో ఉంది. కాబట్టి ఇంకా మనకు మే ఫ ఇంతకుముందు ఎగ్జామినేషన్స్ ఫిబ్రవరిలోనే స్టార్ట్ అయ్యేది, ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్, థియరీ ఎగ్జామ్స్ మార్చిలో స్టార్ట్ అయ్యేది. కాకుంటే ఇప్పుడు మే ఫస్ట్ నుంచి థియరీ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి సో పిల్లలకి అనుకున్నంత ఇబ్బంది ఏం లేదు. సిలబస్ కూడా మళ్ళీ ఆఫ్లైన్లో కంప్లీట్ చేస్తున్నాము. సో అంతగా ఇబ్బంది అనేది ఏం కలగదు పిల్లలకి, కలగనీయం కూడా.
That's great sir. So మనం మాట్లాడుకుందాం attendance turn over rate. Students ఇప్పుడు after pandemic colleges official open అయినాక అటెండెన్స్ రేట్ ఎలా ఉంది sir? Like hundred percent are they showing interest or still they are in that mode only like corona?
Yes, they are in that mood only. ఎందుకంటే Seventy percent of the students ఆఫ్లైన్కి వస్తున్నారు. ఇంకా thirty thirty percent of the students ఆ భయంలో ఉన్నారు. పేరెంట్ కానీ ఎవరైనా నార్మల్గా పిల్లలంటే చాలా ప్రేమగా పెంచుకుంటారు కాబట్టి ఎందుకులే రిస్క్ అనే పేరెంట్ కూడా ఉంటాడు. ఒక థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్ కాలేజెస్కి రావటం లేదు, సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అయితే వస్తున్నారు. అది కూడా బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఒక రోజు ఫస్ట్ ఇయర్ నడపమంది, ఇంకో రోజు సెకండ్ ఇయర్ నడపమంది. సో సోషల్ డిస్టెన్స్ని పాటిస్తూ కాలేజెస్ని రన్ రన్ చేయమంది కాబట్టి సో దాన్ని కూడా సెవెంటీ పర్సెంట్ పిల్లలు మాత్రమే అటెండ్ అవుతున్నారు. ఒక థర్టీ పర్సెంట్ స్టూడెంట్ ఇంకా కాలేజీకి రావటం లేదు వాళ్ళు.
Okay sir. So this short term academic year impact అనేది లైక్ ప్రాక్టికల్స్ మీద కానీ ఎగ్జామ్ ప్రిపరేషన్ మీద how is it how is it impacting the curriculum actually?
ఉంటుంది, కొంచెం ఇంపాక్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే one throughout the complete year offline education చదివేది ఒక త్రీ మంత్స్ మాత్రమే చదువుతున్నామంటే కొంచెం ఉంటుంది ఇంపాక్ట్ లేదని అనము. కాకుంటే దాన్ని ఓవర్కమ్ కావాలి. ఎందుకంటే గవర్నమెంట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఇచ్చినటువంటి ఫెసిలిటీస్తోని ఒకటి సెవెంటీ పర్సెంట్ సిలబస్ చేయడం, థర్టీ పర్సెంట్ రెడ్యూస్ చేయడము, తర్వాత మేలో ఎగ్జామ్స్ పెట్టడము, ఇవన్నీ కూడా కొంచెం ప్లస్సే. ఒకవేళ మార్చిలో పెట్టుంటే ఇబ్బంది అవుతుండే కానీ మేలో పెట్టడం కొంచెం రిలాక్సేషనే. కాకుండా అయినప్పటికీ కూడా పిల్లల లోపలకు ఇటువంటి భయం అనేది ఉంటుంది కొంచెం. ఎందుకంటే త్రూ అవుట్ the year చదివేటువంటి ఎడ్యుకేషన్ని మనం ఓన్లీ త్రీ మంత్స్లో కంప్లీట్ చేయాలి అనేటువంటిది ఉంటుంది. రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న పిల్లలు కూడా ఆన్లైన్ ఏం విన్నారో వినలేదో మాకు కూడా తెలియదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళకంతా ఆఫ్లైన్లో కంప్లీట్ చేయించిన తర్వాతనే, ప్రిపేర్ చేయించిన తర్వాతనే వాళ్ళని ఎగ్జామ్ రాయించే మార్గం చూస్తాం.
Okay, thank you sir. And what about the hostel students? Like వాళ్ళు టర్న్ అప్ అయినారా సార్? ఇప్పుడు హాస్టల్ మెయింటైన్ చేస్తున్నారా పోస్ట్ పాండమిక్ సిచ్యువేషన్లో?
ఉన్నాయి, అన్నీ మెయింటైన్ అవుతున్నాయి. కాకుంటే అది కూడా అది కూడా percentage present percentage seventy percent, sixty five to seventy, thirty to thirty five percent ఆ పిల్లలు కూడా ఎవరో రిలేటివ్స్ ఇంట్లో ఉండడము, తర్వాత నెక్స్ట్ అప్ అండ్ డౌన్ చేయడము, ఇటువంటి రిస్క్ తీసుకుంటున్నారు. ఒకవేళ పాండమిక్ లేకుంటేనేమో ఆ thirty percent of the student కూడా హాస్టల్లోనే సెటిల్ అవుతుంది. కాకుంటే ఆ భయం వల్ల వాళ్ళు రిలేటివ్స్ ఇంటి నుంచి లేకుంటే అప్ అండ్ డౌన్ చేయడం, నియర్ బై ఉన్న టౌన్కి నియర్ బై ఉన్న పిల్లలు అప్ అండ్ డౌన్ చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట.
Okay sir. Sir, what's the impact of this pandemic on your special I I T and NEET branch? Like అది ఓన్లీ త్రీ మంత్స్ ఉంది ఎగ్జామ్, అది కూడా maybe in the month of June or July exam, and you they need to cover two years of syllabus for the preparation. So how is it impacting and how are the children students getting ready for the exam?
అయితే ఐఐటి జేఈ పిల్లల ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి, నిన్న ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అయినాయి. ఫస్ట్ది ఎవ్రీ మంత్ ఒకటి ఉంది కాబట్టి ఫోర్ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ. ఏప్రిల్, మార్చ్, ఏప్రిల్, మే వరకు ఉన్నాయి కాబట్టి ఫోర్ బెస్ట్ ఆఫ్ ఫోరే తీసుకుంటారు ఒకటి. సో పిల్లలకి కూడా ఇంతకుముందేమో జూన్లో నుంచి కూడా ఎప్పుడైతే మేలో నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలకి ఆగస్టు లోపలనే సిలబస్లు అయిపోగొట్టేసి జేఈ సిలబస్, నీట్ సిలబస్లు అప్పటి నుంచి ప్రాక్టీస్ చేయించే వాళ్ళం పిల్లలకి. కాకుంటే ఈ పాండమిక్ ఇయర్లో ఆ ఫెసిలిటీ పిల్లలకు కోల్పోయిండ్రు అది, కాబట్టి వాళ్ళకి కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళకి ఒక ఫెసిలిటీ ఇచ్చింది, ఫోర్ టైమ్స్ ఎగ్జామ్. ఇంతకుముందు టూ టైమ్స్ ఉంటుండే, ఇప్పుడు ఫోర్ టైమ్ ఎగ్జామ్స్ రాసుకోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి అట్లా సంతోషపడాలి పిల్లలు.
Okay, that's wonderful, sir. So అయితే sir, lot of facilities are are being provided by Shraddha Junior College. When coming to fee structure, is it average like all other colleges in the town, or could you please share with us?
మేము కార్పొరేట్ కాలేజెస్ తీసుకున్నంత ఫీజులు మాత్రం తీసుకోవడం లేదు. కానీ ఎడ్యుకేషన్లో వాళ్ళకి మాకు వాళ్ళకి తగ్గకుండా మాత్రం క్వాలిటీ కాంపిటీట్ చేస్తున్నాం. ఎవరికి కార్పొరేట్ హైదరాబాద్లో ఉండే కార్పొరేట్ కాలేజెస్ ఏమున్నాయో వాళ్ళకి తగ్గకుండా కాంపిటేటివ్లో సక్సెస్ అవుతున్నాము. ఓకే, వాళ్ళతో కంపేర్ చేస్తే మా పిల్లలు తక్కువ స్ట్రెంతే ఉంటుంది, వాళ్ళే ఉంటుంది, వాళ్ళేమో లక్షల్లో ఉంటుంది, మాదేమో వందలలో ఉంటుంది. అయినా కూడా వాళ్ళతో ఎడ్యుకేషన్లో కాంపిటీట్ చేయగలుగుతున్నాము. సో మరి ఆ పిల్లలు ఫీజు విషయానికి వస్తే అక్కడనేమో లక్షలలో ఉంటుంది, ఇక్కడనేమో వేలల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉండే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బేర్ చేయగలుగుతున్నారు. అది బేరు చేయలేనంత ఫీజెస్ మాత్రము మహబూబ్ నగర్ టౌన్లో లేవు.
That's fantastic, sir. Uh, so post-pandemic academic curriculum, especially COVID guidelines. Uh, so how is it possible? Like మన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఎంతవరకు ఫాలో అవుతున్నాయి sir? One student one desk policy ఒకటి ఉంది, masks are compulsory, sanitization. So as all the private institutions ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్ సిస్టమ్స్లో ఉన్నాయి. So how is it being possible to manage?
అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఇంటర్మీడియట్ ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఫస్ట్ ఇయర్ ఒక రోజు, సెకండ్ ఇయర్ ఒక రోజు కాలేజీని రన్ చేయాలి. అయితే డెస్క్కు ఒకరినే ఒక స్టూడెంట్నే కూర్చోబెట్టాలి అనేటువంటిది. ఒకవేళ స్టూడెంట్స్ ఎక్కువ ఉంటే సెక్షన్స్ ఎక్కువ చేయమని చెప్పేసి కూడా ఆర్డర్స్ ఉన్నాయి. సో ఒకవేళ ఫోర్ సీటర్ బెంచెస్ కూడా కొన్ని కాలేజెస్లో ఉంటాయి, అంటే పెద్దగా ఉంటాయి, two two seaters benches four. ఆ ఫోర్ సీటర్స్ బెంచెస్లోనేమో ఇద్దరిని కూర్చోబెడుతున్నాము, తర్వాత టూ సీటర్స్ ఎవరైతే ఉంటారో ఆ బెంచ్లో ఒకరిని కూర్చోబెడుతున్నాము. ఇట్లా ఏదైతే గైడ్లైన్స్ ఇంటర్మీడియట్ బోర్డు ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ అన్నీ పాటిస్తున్నాము. శానిటైజేషన్ కానీ డైలీ శానిటైజేషన్ చేయడము, పిల్లలకి మాస్కులు, మాస్క్ లేకుంటే వాళ్ళని లోపలికి కూడా అలో చేయడం లేదు. సో వచ్చినప్పుడే శానిటైజ్ చేయడము, ఇవన్నీ కూడా ఆ గైడ్లైన్స్ అన్నింటిని కూడా పాటిస్తున్నాము. డిఐఓ గారు కూడా మాకున్నారు కాబట్టి మా హెడ్, మా ఆఫీసరు, ఆయన చెప్పిన గైడ్లైన్స్ను కూడా అన్నీ పాటిస్తున్నాం.
Okay, that's fantastic, sir. Sir, when coming to fees, మీరు అన్నారు ఫీజ్ యావరేజ్గా ఉంది, like it's not like corporate colleges fees. And పాండమిక్లో though academic year was restricted only for three months, private there is a comment like private colleges full fee payment కోసం ప్రెషరైజ్ చేస్తున్నారు పేరెంట్స్ని అని, దీనిపైన మీ స్పందన?
లేదండి, అట్లా అది మీకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఉంది, అది రాంగ్ అండి. మేము హాస్టల్స్ ఏ కాలేజ్ అయినా లోకల్లో ఉండే ప్రైవేట్ కాలేజెస్ అన్నీ కూడా ఏవి కూడా హాస్టల్లో ఫుల్ ఫీజు తీసుకోవడం లేదు, మంత్లీ వైజ్గానే తీసుకుంటున్నారు అందరు కూడా. సో మరి కాలేజీ ఫీజెస్ కూడా వాళ్ళు ఉన్న వాళ్ళ వాళ్ళ కాలేజెస్లో ఉన్న కాలేజీలో మా కాలేజీలో ఉన్న ఫీజులను కూడా తగ్గించే తీసుకుంటున్నాం తప్ప పిల్లల్ని ఎప్పుడు కూడా ప్రెజరైజ్ చేయడం లేదు ఫీజెస్ కొరకి. అన్నీ తెలుసు కాబట్టి ఈ యొక్క పాండమిక్ని అన్నీ దృష్టిలో పెట్టుకుని మేము కూడా ఫీజెస్ కలెక్ట్ చేసుకుంటున్నాం తప్ప ఏదో బర్డన్ని పేరెంట్ షోల్డర్ పైన మాత్రం పెట్టడం లేదు.
Oh, that's nice to hear, sir. And one more important topic uh, roll over అవుతుంది ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో. మీరు అన్నారు you have the best faculty అనేసి. Private institutions, though they may be schools or colleges, పిల్ స్టూడెంట్స్ ఫీ పేమెంట్ చేస్తున్నా కానీ పాండమిక్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా only fifty percent twenty five percent salaries pay చేస్తున్నారు ఫ్యాకల్టీకి అని. దానిపైన మీ ఎక్స్ప్లెనేషన్ సార్.
అయితే పాండమిక్ ఇయర్లో, పాండమిక్లో ఉన్నటువంటి డేస్ లోపల ఫ్యాకల్టీకి ఫిఫ్టీ పర్సెంట్ పే చేసినాం అనేటువంటిది రైటే. కాకుంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు నుంచి ఎప్పుడైతే ఆఫ్లైన్ స్టార్ట్ అవుతుందో అందరికీ ఫుల్ శాలరీసే పే చేస్తున్నారు. అయితే పాండమిక్లో చేసిన ఫిఫ్టీ పర్సెంట్ని మేము వేవ్ చేస్తామని కాదు, అది ఆఫ్లైన్ స్టార్ట్ అయిన తర్వాత దాన్ని కూడా కవర్ చేసుకుంటూ వస్తాం అనేటువంటిది చెప్పాము తప్ప అది కంప్లీట్గా వేవ్ చేస్తామని ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం కాదు.
Oh, the amount which was not paid will be paid offline later on. Oh, that's wonderful, sir. Uh, so uh, finally wishing you all the best that uh, Shraddha College should go on higher and higher with so many groups in future, and thanks a lot for participating with us.
Thank you అండి, thank you.
ఇదండి మధుమోహన్ గారు మనతో షేర్ చేసుకున్న విషయాలు, వాళ్ళ కాలేజ్ గురించి, వాళ్ళ స్పెసిఫికేషన్స్, టౌన్లో ఉన్న స్పెసిఫికేషన్స్ ప్రొవై స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తున్న వాటి గురించి.